ఒక అడవిలో ఒక మేక ఉండేది. ఆ మేకకు ఏడుగురు పిల్లలు. ఒకరోజు మేక ఆహారం కోసం బయటకి పోతూ, ఈ అడవిలో ఒక తోడేలు ఉంది, అది చాలా చెడ్డది. నేను వచ్చి పిలిచేంత వరకు తలుపులు తీయొద్దు. వచ్చేటప్పుడు నా కాళ్ళకు తెల్లగా సున్నం కొట్టుకొని వస్తాను, అది చూసి తలుపులు తీయండి అని జాగ్రత్తలు చెప్పిపోయింది. మేక పోయిన కాసేపటికే తోడేలు అక్కడికి వచ్చింది. అది అచ్చం మేకలాగానే గొంతు మార్చి, పిల్లలు తలుపు తీయండి, గడ్డి కోసే కత్తి లోపల మరిచిపోయాను అంది. మేక పిల్లలు తలుపు కింద నుంచి చూసి, నీవు మా అమ్మవి కాదు, మా అమ్మ కాళ్ళు తెల్లగా ఉంటాయి అన్నాయి అమాయకంగా. తోడేలు అలాగా అని తల ఊపుకుంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి కాలంతా సున్నం కొట్టుకొని తిరిగి వచ్చింది. పిల్లలు తలుపు తీయండి, మీకోసం మంచి మంచి పళ్ళను తీసుకొచ్చాను అంది. పిల్లలు తలుపు కింద నుంచి చూస్తే కాళ్ళు తెల్లగా కనపడ్డాయి. అవి సంతోషంగా అమ్మనే అనుకొని తలుపులు తెరిచాయి. అంతే, తోడేలు లోపలికి దూరి దొరికిందాన్ని దొరికినట్టుగా చంపి తినడం మొదలుపెట్టింది. ఒక పిల్ల మాత్రం ఆ తోడేలు బారి నుండి తప్పించుకొని అడవిలోకి పారిపోయింది. ఇంటికి వస్తున్న అమ్మను కలిసి ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. తన పిల్లలంతా చనిపోయిన సంగతి తెలిసేసరికి మేక చాలా బాధపడింది. ఎలాగైనా తోడేలు అంతు చూడాలి అనుకుంది. దాన్ని వెతుక్కుంటూ మేక బయలుదేరింది. ఒకచోట తోడేలు హాయిగా గుర్రు కొడుతూ కనపడింది. మేక బాగా ఆలోచించి ఒక పెద్ద గుంత తవ్వింది. దాని లోపలంతా పెద్ద పెద్ద అడవి ముళ్ళు వేసింది. ముళ్ళు పైకి కనపడకుండా పైన ఆకులు పరిచింది. గుంత పక్కనే తన పిల్లను నిలబెట్టి అని అరవమంది. మేకపిల్ల తను చెప్పినట్టుగానే అని అరిచింది. ఆ అరుపులకు తోడేలు కళ్ళు తెరిచింది. తోడేలు ఎదురుగా మేక పిల్లలు తల వంచుకొని తింటూ కనబడింది. తోడేలుకు నోరూరింది. నాలుక చప్పరిస్తూ నెమ్మదిగా వచ్చి ఎగిరి దాని మీదకు దుంకింది. ఇదంతా చెట్టు చాటు నుంచి చూస్తున్న తల్లి గట్టిగా ఈలవేసింది. అంతే, మేకపిల్ల చటుక్కున అక్కడి నుండి పక్కకు దుంకింది. దాన్ని పట్టుకోవడానికి వేగంగా వచ్చిన తోడేలు ఆ ముళ్ళ గుంతలో పడిపోయింది. వళ్ళంతా బాగా ముళ్ళు గుచ్చుకున్నాయి. అది కుయ్యో మొర్రోమంటూ ఏడుస్తూ గుంతలో నుండి బయటపడి అడవిలోకి పారిపోయింది. తోడేలు గాయాలతో పరిగెట్టుకుంటూ అడవిలోకి పారిపోయింది.
కానీ అంత తేలిగ్గా వదిలిపెట్టే స్వభావం మేకకు లేదు. తన పిల్లల్ని కోల్పోయిన బాధతో, అంతేకాకుండా ఇంకెవ్వరూ ఆ తోడేలు గురించి బాధపడకూడదు అనుకున్న తల్లి మేక ఇంకాస్త తెలివిగా ఆలోచించింది. అదే అడవిలో ఒక పెద్ద పాత బావి ఉండేది. ఎప్పుడో నీళ్లు ఉన్నా ఇప్పుడు వాడిపోతూ ఆ బావి ఎండిపోయింది. కానీ లోపల కిందకు జారిపోయేలా ఉండేది. మేక అటువైపుగా వెళ్ళి తన పిల్లను మళ్ళీ పిలిచి కొన్ని సూచనలు చెప్పింది. ఇంతలో తోడేలు అటు తిరిగి వచ్చింది. అది మేకకు మరలా బుద్ధి చెప్దామని కోపంతో నిండిపోయి ఉండేది. ఈసారి మేకను కూడా దొరికించి తినాలి అనుకుంది. మేకపిల్ల మళ్ళీ ముందుగా ఉన్న బావి వద్ద నిలబడి అని అరిచింది. తోడేలు దాన్ని చూసి మళ్ళీ నోరూరింది. ఈసారి తప్పకుండా పట్టుకొని తినేస్తా అని తలుచుకుంది. మేకపిల్ల మాత్రం మెల్లగా వెనక్కి నడవసాగింది. తోడేలు దాన్ని పట్టుకోవడానికి ఇంకా వేగంగా పరిగెత్తింది. ఆ మేకపిల్లను పాత బావి దగ్గరకు చేరేసరికి కింద ఉన్న తల్లి మేక గట్టిగా ఈలవేసింది. అంతే, మేకపిల్ల వేగంగా పక్కకు తప్పుకొని పరిగెత్తింది. వేగంతో వస్తున్న తోడేలు ఒక్కసారిగా అదుపు తప్పి నేరుగా బావిలో పడిపోయింది. అడవిలో పడిపోయిన తోడేలు ఎంత ప్రయత్నించినా బయటికి రాలేకపోయింది. పైకి ఎక్కడానికి ఏదీ లేదు. అక్కడే మగ్గిపోతూ తాను చేసిన పనికి ఫలితం ఇదేనని తెలుసుకుంది. తల్లి మేక తన పిల్లతో కలిసి సంతోషంగా తిరిగి ఇంటికి చేరుకుంది. ఇకపై అడవిలో ఎవ్వరూ ఆ తోడేలు బెడదకు గురి కాకుండా మారింది.